ఇందాక మీరు చెట్లకి ప్రారంభంలో చెట్లకి చెప్పినట్టుగా కంప్యూటర్లకు కూడా మీరు అవధానం చెప్పారు కదా, కంప్యూటర్లు పృచ్ఛకులా చేసుకున్నారు.
అవును, రెండు వేల అవును రెండు వేల ఒకటిలో నేను మొదటిసారి అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ ఈ కూచిభొట్ల ఆనంద్ గారు అంటారు కదా ఇప్పుడు సిలికాన్ ఆంధ్ర, ఆ సంస్థ అప్పుడు మొదలైంది.
ఆ సందర్భం ఎందుకు వచ్చింది సార్ అది? అవును, సిలికాన్.
అది సిలికాన్ ఆంధ్ర అనే సంస్థని నా చేతులతో దీపం పెట్టి మొదలుపెట్టాను. నాకు అది గొప్ప అదృష్టం అని చెప్పాలి.
ఆహా, అదే అదే.
వాళ్ళు ఎప్పటికే అంటారు, పాపం మీ చేతితో దీపం పెట్టారు. అతనికి తానా సభల్లో నా అవధానం చూసినప్పుడు అతనికి ఏమనిపించిందంటే, నేను చేసిన త్రిగుణిత అష్టావధానం చేశాను రెండు వేల ఒకటిలో, ఇరవై నాలుగు మంత్ చేస్తే ఆయనకి అవధానం చాలా బాగుంది, బాగా చేస్తున్నారు, కానీ ఇంకా ఏర్పాట్లు బాగుండాలి, ఇంకా గంభీరంగా వైభవంగా ఉండాలి, మామూలుగా ఉంది ఇది అని అనిపించి ఆయన వెంటనే అయిపోగానే నన్ను వచ్చి సంప్రదించి అమెరికాలో మీరు ఆగస్టు నాలుగో తేదీన రెండు వేల ఒకటి ఆగస్టు నాలుగు, ఇది జూలై నాలుగున జరిగింది, ఒక నెల రోజులు మాకు సమయం ఇస్తే మేము అక్కడ కాలిఫోర్నియాలో ఏర్పాటు చేస్తాం, అవధానం అంటే ఏమిటో చూపించాలని నాకు ఉంది, దానికి తగిన ఏర్పాట్లు నేను చేస్తాను అని చెప్పి ఆయన అంటే చేసుకోండి అన్నారు.
అంటే మూడు ఇంటూ ఎనిమిది ఇరవై నాలుగు.
అక్కడ నిజంగానే అతను మంచి కుర్చీలు పెట్టి వాటి మీద నిషేధాక్షరి సమస్య రాసి అదో పెద్ద రాజ్యసభలా తీర్చిదిద్ది చేసాడు. అతనిలో నాకు బాగా నచ్చింది ఏంటంటే క్రమశిక్షణ. అసలు అతని క్రమశిక్షణకి నేను కొంచెం ఇబ్బంది పడేవాడిని, అంటే రాకపోతే పాప అతను ఇబ్బంది పడతాడు, అలా చూస్తున్న పాప నాకు అది చిన్నచూపుగా అనిపించేది.
<laughs>
ముందే తయారై కూర్చునేవాడిని అంత పద్ధతిగా. ఆయన అలాగే ఉంటాడు. మీరు చెప్పులు వేసుకు రావద్దు అంటే ఆ చెప్పులు ఆయన పట్టుకునేవాడు, ఎవరికో ఇచ్చేవాడు, ఆయన పట్టుకున్నాడు, అంతేకాని వేసుకోవడం ఒప్పుకునేవాడు కాదు. అంత పద్ధతిగా ఉంటాడు మనిషి. ఆ నిర్వహణ ఆ ముగింపు కూడా అలాగే ఉండేది. అంత అయిపోవాలంటే సమయానికి అవడమే అంత.
సిస్టమేటిక్గా.
అది నాకు నచ్చింది. అక్కడ ఏమైందంటే అక్కడ అవధానం మామూలుగా చేసేసాక తర్వాత కొంతమంది పృచ్ఛకులు రాకపోవడం, ఇంకో చోట ఎక్కడో అడిగారు, అక్కడే కొంతమంది రాకపోవడం, దాంతో వీళ్ళకి ఏమొచ్చిందంటే ఎక్కడైనా చేయించాలంటే వేరే వాళ్ళు ఎక్కడెక్కడో ఉంటారు, కంప్యూటర్లతో మీరు చేయిస్తారు. నాకు అది ఏమిటో తెలియదు, మొత్తం మీద చేయండి, దానికి ఏమిటి ఒకసారి చేస్తే అలవాటు అవుతుంది ఏముంది దీనికి అని చేస్తే మన ఓ చోట కూర్చోబెట్టి ఎనిమిది మందిని ఎనిమిది చోట్ల పెట్టారు.
అంతే అంతే.
ఆ దేశంలో కొందరు ఉన్నారు, మన ఇండియాలో కొందరు ఉన్నారు.
అదే
కంప్యూటర్ల ద్వారా కంప్యూటర్ల ద్వారా అడుగుతారని చెప్పారు. ల్యాప్టాప్ మీద ఏదో ప్రింట్ అయ్యేది
అంటే మొన్న మొన్న ఈ కరోనా టైంలో జూములో జరిగాయి అలాగే.
జరిగాయి కదా, ల్యాప్టాప్ మీద ప్రింట్ అయ్యే అక్షరాలు నేను చెబుతూ ఉంటే వాళ్ళు ఏదో మాట్లాడేవారు. ఆ రకంగా టెక్నాలజీ ఉపయోగించి చేశాం. చివరి ధారణ మాత్రం ఉండాలని చెప్పాను నేను, మీరు ఇది ఏదో చేసి మానేది అబ్బాయి అది ఉంటుందని అది కూడా చేశాం. అలాగ చేయడంతో ఆ ధైర్యం కూడా వచ్చింది, మనం యంత్రాల సహాయంతో కూడా చేయొచ్చు, సహాయం అంటే ఉన్నా కూడా దాన్ని అది మనకి చేసే సాయం ఏం లేదు ఇక్కడ అది అని నేను చేయొచ్చు.
అదే అదే అవునవును, మనమే దానికి సాయం చేయాలి.
అలాగే
తర్వాత మీరు అవధానం చేస్తుంటే మీ మీ మెదడును కూడా, మీ మెదడు ఏ విధంగా ప్రయాణం చేస్తుంది అని కూడా మీరు అది ప్రయోగం జరిగింది అది ల్యాబొరేటరీలో.
అది నిమ్హాన్స్ బెంగళూరులో NIMHANS Nizam Institute of Mental Health and Neuro Sciences అని ఉంది. టి రామకృష్ణ గారని మంచి తత్వవేత్త, ఆయన అరవింద సిద్ధాంతాల మీద చాలా కృషి చేశారు. సావిత్రిని తెలుగులో రాశారు.
ఆయనకి ఆసక్తి కలిగి ఆయన మేధా పరీక్ష అవధానం అని పెట్టాను. దానికి నేనే పేరు, వాళ్ళు ఏదో అంటుంటే మేధా పరీక్ష ఏదో ఓ పేరు ఉండాలి కదా, మేధా పరీక్ష అవధానం.
మీరు పెట్టుకున్న పేరే అది. అదే అదే. హ్మ్.
అందరూ పృచ్ఛకులు ఉంటారు, అవధాని ఉంటాడు, ప్రేక్షకులు ఉండరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రయోగశాలలో కూర్చోబెట్టి మొత్తం ఒంటి నిండా వైర్లు పెట్టేశారు.
హ్మ్.
ఇంకా ఒక పది రోగాలు వచ్చిన వాడికి కూడా ఆయన టెస్ట్ చేయరు, మొత్తం ఒంటి నిండా తీగలే, ఇక్కడ కదిలితే షాక్ కొడుతుందేమో అన్నట్టుగా ఉండేది.
హ్మ్. ఆ! అదే అదే.
ఇక్కడోటి ఇక్కడోటి ఇక్కడోటి. మనం చూడండి, మాస్టర్ చెకప్ చేసినప్పుడు ఈ ఒంటి నిండా జిగురుగా పెట్టేస్తుంటారు ఇక్కడ క్లిప్పుల్లాగా, ఏదో ఈసీజీ ఈసీ అలా పెట్టేశారు.
హ్మ్. అవును. చూస్తుంటాం. అవును.
మొత్తం పెట్టేసి ఇలా కూర్చోబెట్టారు.
హ్మ్. హ్మ్.
ఈ పక్క పృచ్ఛకులు ఎలా ఉన్నారు, వాళ్ళు ప్రశ్నలు అడుగుతుంటే ఈ మనిషి కదలకుండా ఇలా జవాబు చెప్పాలి.
హ్మ్. హ్మ్.
చెబుతుంటే ఎప్పుడెప్పుడు మెదడు ఎలా స్పందిస్తుంది అనే దాని మీద చేశారు.
హ్మ్. హ్మ్. ఫైనల్‌గా ఏం తేల్చారు వాళ్ళు?
అది అది మాత్రం సరదాగా నవ్వుకునే విషయం.
ఆ!
నాకు పది పేజీల రిపోర్ట్ ఇచ్చారు.
ఆ!
దాని సారాంశం ఏంటంటే something is there we cannot identify.
వాళ్ళు కనిపెట్టలేకపోయారు అంతే కదా!
అందలేదు అది, వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు బాగానే చేశారు, అది ఏమిటో మాకు అందడం లేదండి, కానీ విచిత్రాలు జరుగుతున్నాయన్నారు.
ఆ! ఆ!
అదే కదా అమ్మవారు అన్నాను నేను.
<laughs>
అది ప్రతిభ, అది అందేది కాదు, అది
అంటే మనిషి యొక్క మేధ, మనిషి యొక్క శక్తి కంప్యూటర్‌కి అందదని దాని అర్థమే కదా!
అందదనే అర్థమే.
దాన్
అది అది ఇప్పుడు మీరు కృత్రిమ మేధ వచ్చినా ఎన్ని వచ్చినా కూడా మెదడు సాధించే విజయాలు, మనస్సు సాధించే విజయాలు, అపజయాలు కూడా.
ఆ! ఆ!
విజయాలే ఎందుకంటారు ఎంతసేపు?
అవునవును.
ఈ మనస్సే కదండి దౌర్భాగ్యం, జీవితం అంతా నాశనం చేస్తుంది.
అవును.
ఈ అనవసరపు ఆలోచనలు, అనవసరపు కక్షలు, రాగద్వేషాలు మనస్సు వల్లేనా?
ఆ! అవును.
మరి నిజంగా యంత్రం అయిపోతే బాగుండి, ఇవేం లేకుండా ఉండనిపిస్తుంది మనకి.
అవును.
మనిషి బాగుపడడానికి మనసే రక్ష నరప్రపంచమునకును మాయాబ్ది నింకింపగన్, సాగర ఘోషలో రాసింది.
ఆ!
మనసే శిక్ష నరప్రపంచమునకును మాయాంబుదిన్ ముంచగన్, మనసును గట్టగలేకనే పరుల కొంపలు ముంచుటలు మునుగుటలు.
హ్మ్. అంతే. అన్నిటికి అదే.
వాడు కొంప ముంచేది, మనం మునిగేది మనస్సు గురించే కదండి. అంటే మనస్సు అనగానే ఏదో గొప్పదే అనక్కర్లా, దాని చెడ్డ కూడా ఉంది.
అంటే ఈ మనసుని
అది ఎంత చేసినా దాన్ని మీరు అభ్యాసం, మనిషి లోపల లోపల చేసే అభ్యాసాన్ని యంత్రాల మీద చెయ్యలేడనేదే ఇప్పటికే నా అభిప్రాయం.
హ్మ్.
వేగంగా చేయొచ్చు యంత్రం, కానీ మనస్సు కంటే వేగంగా చేయలేదు ఎంత చేసి,
హ్మ్. హ్మ్. దా <clears throat> దాని పేరే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
అంతే కదా.
మనది ఒరిజినల్ ఇంటెలిజెన్స్ కదా!
అది ఒరిజినల్.
ఆ!
పైగా ఒక క్షణం ఇలా కళ్ళు మూసుకుంటే మనం అమెరికాలో ఉంటాం, ఊహిస్తున్నాం కదా.
హ్మ్. ఊహే కదా! హ్మ్.
ఊహ నిజం కాదనడానికి కూడా లేదు, మన గత పునాది మీద ఆధారపడే ఊహిస్తున్నాం మనం, అది నిజం కూడా కావచ్చు.
అవును. అవును. అవును.
చిత్ర అవి పెద్ద విషయం కాదు. అది అది చేశారు కానీ వాళ్ళు చివరికి ఏంటంటే మొత్తం రిపోర్ట్ చాలా వివరంగా ఇచ్చారు, ఎప్పుడెప్పుడు ఏం జరిగింది అనేది, కెమికల్గా కూడా అందులో బయలాజికల్గా అన్నీ రాశారు.
ఆ! ఆ!
చివరికి ఏమిటంటే ఒక అద్భుతం జరుగుతోంది అవధాని బుర్రలో అన్నారు. ఆ అద్భుతమే అమ్మవారు అన్నాం, భగవంతుడు.
<laughs> అంతే. అంతే.
దాన్నే ప్రతిభ అన్నారు పూర్వం వాళ్ళని.
ఎవరి నమ్మకం వాళ్ళది. అంతే ప్రతిభ అన్నారు. శక్తి అన్నారు. తర్వాత మీకు అవధానంలో ఎప్పుడు ఇంత ఇన్ని ఈ ముప్పై ఏళ్ళ దాదాపు ముప్పై ఏళ్ళు అయింది కదా! రెండు వేల ఇరవై రెండుకి పోయిన సంవత్సరానికి. ఎప్పుడు మీకు ఛాలెంజ్ ఎప్పుడు ఎదుర్కోలేదు మీరు సవాళ్ళుగా ఎదుర్కొన్న సందర్భం ఎప్పుడు రాలేదు?
అది చాలా ఉన్నాయి ఎదుర్కోపోవడం అంటే.
ఆ! ఆ!
చాలా ఉండి అది ఎలాగో అని అమ్మవారితో మొరపెట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. చేస్తూనే ఓ పక్క చాలా గట్టి సమస్యలు ఇస్తారు, మీకు తెలియదే ఉంది.
అదే అదే
అవి మనం పైగా నాకు చమత్కారం అనే ఒక పేరు పుట్టిన తర్వాత నేను దాన్ని చమత్కారంగానే పూర్తి చేయాలి.
అదే అదే
నేను పాండిత్యపరంగా చేసినా కూడా అంత ఇది రాదు, చమత్కారంగా చేస్తే అంతే.
ఆడియన్స్ ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తుంటారు
దాన్ని తాడు దించేసి చాలా ఉంటాయి. మీకు రంగంపేటలో, తూర్పుగోదావరి జిల్లా రంగంపేటలో చేస్తుంటే ధూళిపాళ్ళ మహాదేవమణి గారు రాజమండ్రిలో ఉంటారు కదా, ఆయన న్యస్తాక్షరి ఇచ్చారు. న్యస్తాక్షర, న్యస్త కాదు, ఒక నాలుగు అక్షరాలు ఇచ్చి వాటిని మధ్యలో పెట్టమంటారు.
అదే అదే నెక్స్ట్ యాక్షన్.
ఆయన చిత్రం ఏంటంటే, నేను మిమ్మల్ని బాధ పెట్టను నరసింహారావు గారు, ఒక అక్షరమే ఇస్తా అన్నారు. ఏమిటి ఇలా అంటున్నాడు అనుకున్నాం, ఎందుకంటే ఆయన ఏదో వాలికి మారుతూ జనించేలాంటి రకరకాల సమస్యలని ఇచ్చినవాడు ఆయన. ఏమన్నా ఏమనంటే మొదటి అక్షరం దోహో, మిగిలిన పద్యం మీ ఇష్టం అన్నాడు. కొంప ముంచేసే వ్యవహారం అది.
అదే అదే
మొదటి అక్షరం దోహో, దో రాసి విసర్గలు, మిగిలింది పద్యం అన్నాడు, మీ ఇష్టం అన్నాడు ఆయన.
దోహ
అంటే చూసేవాళ్ళకి ఒక అక్షరమే ఇచ్చాడు, తేలిగ్గా వదిలేశాడు అనిపిస్తుంది, కానీ వాస్తవం పన్నెండు అక్షరాలు ఇచ్చాడు ఆయన.
అబ్బా,
ఆ అక్షరం అది పాండిత్యం అంటే ఇది. అంటే పుచ్చకుడు ఉంటే అవధానం చేయడం కష్టం.
అది ఎదుర్కొన్నారు మీరు?
ఎదుర్కొన్నాను రంగంపేటలో. దోహ అంటే అర్థం ఏంటి? బాహువులు, దౌర్వీర్యం అంటాం కదా, బాగానే ఉంది.
అవును.
తర్వాత విసర్గలు ఉండడం వల్ల ఏమైందంటే విసర్గలు అలాగే ఉండాలి, ప్రాశస్థానం అది.
అవును,
నాలుగు పాదాల్లోనే విసర్గలు రావాలి, అంటే నాలుగు అక్షరాలు పెట్టేసినట్టే.
అవును.
ప్లస్ నాలుగు పాదాల్లో విసర్గలు వస్తే తర్వాత కాక్కాపాపాలే వస్తాయి, ఉపధ్మానీయ సంధి. కాక్కపాపాలే వస్తాయి. విసర్గలు అలాగే ఉండాలి అంటే కాక్కపాపాలు ఉండాలి, లేకపోతే ఇంకోటి ఉంటే కుదరదక. ఇంకో సకారం ఉందనుకోండి, దోస్సారమని సంధి అయిపోతుంది, విసర్గలు ఉండవు. విసర్గలు ఉండాలి అంటే కాకా పాపాయే ఉండాలి. అంటే ఆ నాలుగు కూడా పెట్టేసినట్టే, నాలుగు నాలుగు ఎనిమిది. ప్లస్ దోహ ఇచ్చాడు అంటే రెండో పాదం, మొదటి పాదం యతి, అది శార్దూలం, పదమూడు అక్షరం దీనికి సమానమైందే ఉండాలి. రెండోది కూడా విసర్గలతో ఉండాలి, దానికి సమానమైంది ఉండాలి. అంటే మూడు నాలుగు పన్నెండు అక్షరాలు పెట్టాడు. న్యస్తాక్షరం పెట్టేది నాలుగు అక్షరాలే. అయ్యి బాబు మీరు చాలా కొట్టేశారండి అన్నారు. మరి ఆ బాబు మీరు తట్టుకుంటారు కాబట్టి కొట్టామన్నాడు.
మీ మీద నమ్మకం ఉంది,
నమ్మకం. ఆయన ఇప్పుడు కాశ కాశీభట్ల వారు, మణిగారు, దీక్షితులు గారు మహానుభావుడు స్వర్గస్థులు అయ్యాడు. ఇంకొక ఆయన విశ్వనాథం సత్యనారాయణమూర్తి గారిని టెలిఫోన్స్లో పనిచేశారు. వీళ్ళు నలుగురు నన్ను చతుర్వేదాల్లో కాపాడారు.
ఓహో.
పరీక్ష గట్టిగానే పెట్టేవారు. కా పెట్టడం వల్లే రూట్ రాటు తీయలేము. కాకినాడలో తట్టుకుంటే ప్రపంచంలో ఎక్కడైనా తట్టుకోవచ్చు నేను ఎప్పటికంటాను.
అంటే పండితులు ఎక్కువ ఉన్న ప్లేస్ అంటారా?
పండితులు ఎక్కువ ఉండడం ఒకటి, గట్టిగా నిలబెడతారు. ఉండడం ఎక్కువ రాజమండ్రిలోనూ ఉన్నారు ఇంకా, కానీ గట్టిగా నిలబెడతారు.
అవును.
పైగా నిలబెట్టడంలో ప్రేమ ఉంటుంది. పండితులు కొన్ని చోట్ల కొన్ని చోట్ల నిలబెట్టడంలో వీడు ఓడిపోతే బాగుండనే ఉద్దేశంతో ఉంటారు కొంతమంది, అందరిని అండంగా ఉంటారు కొందరు.
ఇబ్బంది పెట్టాలని కాదు.
అలాగే కాకినాడలో పండితులకు ఆ బుద్ధి లేదు.
అవును. అదే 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 అదే
వాళ్ళు ప్రేమ, ఎవరికి ఇస్తాం garikipati కి ఇవ్వకపోతే చేస్తాడు అని అనుకునేవారు. చేసిన తర్వాత అందుకే ఇచ్చామయ్యా ఏమనుకోగానేవారు, ఇంటికి పిలిచి భోజనం పెట్టేవారు.
అది అదే అదే ఆ ప్రేమ చూపించేవాళ్ళు.
మరి నిజంగా అది తల్లిదండ్రుల ప్రేమ,
అంటే మీలోని పాండిత్యాన్ని
వాళ్ళ వల్లే మనం అంతా. ఇప్పుడు ఇది ఉంది, దోహ అనేది ఉంది. ఆయన ఏమిచ్చాడు, విషయం ఏమిచ్చాడు ఆయన? అవధానం చేయడం ఎంత కష్టమో చెప్పమన్నాడు.
ఇదే పెద్ద కష్టం అసలు.
ఈ ముందు ఈ పని కష్టం కదా. దోహ్కార్యం ఇది కాదు గెల్చుటకు వాస్తోష్పత్యముల్ కావలని, కారావలసిందే ఖచ్చితంగా. దోహ్కార్యం ఇది కాదు గెల్చుటకు వాస్తోష్పత్యముల్ కావలని, గీకేలిన్ గెలువంగ నిల్చుటకు ఫిక్సింగుల్ ధరంజెల్లునే, గీకేళిన్ గెలిపించి నిల్చుటకు ఫిక్సింగుల్ ధరంజెల్లునే. మ్యాచ్ ఫిక్సింగ్ క్రికెట్లో జరిగిన రోజులు
అప్పుడు బాగా అది మీకు ఉపయోగపడింది. అది
అవి ఉపయోగపడింది. ఫిక్సింగ్ అలా ఫిక్సింగ్ చేసి గెలవలేమని.
అదే అదే
గీకేళిన్ గెలిపించి నిల్చుటకు ఫిక్సింగుల్ ధరంజెల్లునే, పూకాంతారము వెన్నెలల్ గురియగా, పూకాంతారము వెన్నెలల్ గురియ గుర్గురియగా పూర్ణంబుగాదా సురాపక్కంజంబులు పద్య సంతతులు, సురాపక్కంజంబులు పద్య సంతతులు సంపాదింతుమా డబ్బుతో.
అద్భుతం అది.
ఆ నాలుగు చోట్ల విసర్గలు రావాలి, నాలుగు చోట్ల కాకాపాపాలే రావాలి, వేరేది రాకూడదు. దాన్ని బట్టి యతిస్థానం కుదరాలి, చెప్పింది విషయం సరిపోవాలి. దోక్కార్యం ఇది కాదు, ఏం కుస్తీ పడ్డమా?
కాదు.
వాస్తోష్పత్యములు కావాలి. వాస్తోష్పతి అంటే బృహస్పతి, బృహస్పతి అంత తెలుగు ఉంటే అవధానం చేస్తాం. ముందు వాస్తోష్పతి గీష్పతి నిర్ధర నాగురు దిశ నాగురు తోసద్దు, అమరకోశం చదవకపోతే రాదు ఇది, అప్పడాలు తింటే వచ్చేది కాదు ఇది.
అవును, ఆ ప్రతిపదార్థాలు తెలిసి ఉండాలి అవన్నీ,
నేను నాలుగు అవధానాలు చూస్తే అవధానాలు చేద్దామంటే కుదరదండి.
ఆ పర్యాయ పదాలు.
ఇవాళ కొత్తగా మొదలెట్టేవాళ్ళు పాపం నేర్చుకోవాల్సింది ఏంటంటే బాగా చదవాలి, అమరకోశం చదవాలి, ఆంధ్రనామ సంగ్రహం చదవాలి, రోజు పారాయణ చేయాలి. ఆ రోజుల్లో నాకు ఇప్పుడు ఇంకా చదవక మర్చిపోయాను కానీ పదిహేను వందల శ్లోకాలు అమరకోశం నోటి మీద ఉండేది.
అదే అదే ఓవరాల్గా మీకు ఆ పద్యం ద్వారా మీలోని పాండిత్యాన్ని, అలాగే మీలోని ఛందస్సు యొక్క పరిజ్ఞానాన్ని, తర్వాత సమయస్ఫూర్తిని, అప్పటికప్పుడు వేగంగా చెప్పే ఆసు ప్రజ్ఞని, వీటన్నిటి వీటన్నిటికి కూడా అది ఒక గొప్ప ఉదాహరణగా చెప్పచ్చు ఆ పద్యాన్ని.
అలా అభ్యాసం చేశాను. చెప్పచ్చు ఇది. అలాగా ప్రాణాలు తోడేసిన పద్యాలు చాలా ఉన్నాయండి. ఇంచుమించు ప్రతి అవధానంలో ఒకటి ఉంటుందండి సమస్య, దత్తపదో నిషిద్ధాక్షరం ఏదో ఒకటి తోడేసే విధంగానే ఉంటుంది. దాన్ని తట్టుకోగలిగాం కాబట్టే చేయగలిగాం.
కానీ మీరు అవధానాలు చూసినప్పుడు ఆడియన్స్ ప్రేక్షకులకి అవేం కనిపించదు మీ మొహంలో.
నేను ఎందుకు చేస్తానంటే ఆ మాయ, అది విష్ణుమాయ. నేనేం చేస్తాను, నాకు మళ్ళీ ప్రేక్షకులు కూడా ఆందోళన చెందితే వాళ్ళు పృచ్ఛకులను శపిస్తారు, నా మీద అంత ప్రేమ వాళ్ళకి.
అదే అదే
ఈ వీళ్ళందరినీ పిలిపించారు అనవసరంగా గురువుగారిని ఇబ్బంది పెడతారు. ప్రేమ, ముఖ్యంగా మహిళలు వస్తారు, వాళ్ళు నన్ను బిడ్డలాగే చూశారు వాళ్ళు.
అదే అదే అదే
అప్పుడు ఇంకా చిన్న వయసు కదా, ఆయన ఏదో చేస్తుంటే వీళ్ళు ఏంటి ఇక్కడ అంత చిన్న మామూలుగా అడగచ్చు కదా, అలా కలా తలా అడగచ్చు కదా అని వాళ్ళు.
అవును.
అందుకని నేను ఆందోళన చెందకుండా మధ్యలో జోకులు వేసేసేవాడిని. అప్రస్తుత ప్రసంగం, పైగా అప్రస్తుత ప్రసంగం చలోక్తుల వల్ల ఉపయోగం ఏంటంటే వెంటనే మనం కూడా నవ్వుతాం.
మనస్సు వికసిస్తుంది. అప్పుడు ఈ వాస్తవస్పర్శము, పుహ్ కాంతారము లాంటి మాటలు తోస్తాయి. ఇప్పుడు ఇంత పద్యం చెబుతూ ఉంటే మధ్యలో ఒకటి అడిగారు, ఏమంటే ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఉంటున్నారు కదా మహిళలకి, అప్పట్లో అది పెద్ద ఉద్యమం నడిచింది, ఇప్పుడు కూడా నడుస్తుంది కదా.
అదే వికాసం. అవునవును. అవును.
మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అంటున్నారు కదండి, కొంపతీసిగా మంగళసూత్రాలు వాళ్ళు కట్టించుకోరా అండి, మనమే మనకే కట్టేస్తారేమో అన్నాడు. నేను వెంటనే అన్న, అది మంచిదే కదయ్యా, ఎప్పుడైనా అవసరమైతే తాకట్టు పెట్టుకుందుకు వాళ్ళని అడగక్కర్లేదు, మనమే అమ్మేయచ్చు అన్నాను.
అదే అదే అలా ఇలా మీకు బ్రెయిన్ ఫ్రీ అయిపోయింది.
ఇప్పుడు వాళ్ళ మెడలో ఉంటే మనం అడగడం, వాళ్ళు ఇవ్వకపోవడం, లాగడం, దాని మీద సినిమా తీయడం, తాడు తెంచేయడం, ఇవన్నీ గొడవలు అవుతున్నాయి. మనకే కట్టేస్తే మంచిదయ్యా, ఆ మూడు కాసులు బంగారం మనకే ఉంటుంది కదా అన్న. ఈ ఇలాంటి చలోక్తి విసిరామనుకోండి, వెంటనే జనం నవ్వుతారు, మనము నవ్వుతాం. నవ్వినప్పుడు ఎప్పుడూ మెదడు వికసిస్తుందండి. తర్వాత ఆలోచన అద్భుతంగా గీ కేళింగెలువంగ అని వచ్చేస్తుందండి పద్యం అది. ఆ మనస్సు ఎప్పుడు మంచి ఆలోచన రావాలి అంటే వికసించడానికి సిద్ధంగా ఉండాలి, సూర్యకిరణాలు పడగానే పద్మంలాగా.
తర్వాత ఇందాక మీరు ఇందాక మీరు ఒక మాట చెప్పారు కదా సార్, మామూలుగా ఈ మనసు అనేది కోతి లాంటిది, అనేక రకాలుగా ఆలోచిస్తుంటుంది, పరిపరి విధాలుగా ఉంటుంది.
అందుకోసం అప్రస్తుత ప్రసంగం వినియోగిస్తాం
వాటిని కంట్రోల్ చేసుకో చేసుకోవడం అనేది కొంతమంది చేసుకుంటారు, కొంతమంది చేసుకోలేకపోతారు. కానీ మీకు ఈ ఈ ధారణ ప్రాక్టీస్ చేయటము, ఈ అవధాన సాధనలో మీకు వచ్చే ఆలోచనలు కూడా మీరు కంట్రోల్ చేసుకోవటం అనేది కూడా జరిగినట్టే కదా.
జరుగుతుంది ఖచ్చితంగా. నాకు అవధానాల్లో గొప్ప అనుభవం ఏంటంటే, అవధాన వేదిక ఎక్కే ముందు నేను భయంకరమైన నా మనస్సు తట్టుకోలేని దుర్వార్తలు విన్న సందర్భాలు కనీసం ఐదారు ఉన్నాయి. ఐదారు అది అలా పెట్టేసి నేను అవధానం చేశాను, అలా వదిలేసి మళ్ళీ కిందికి దిగ్గానే ఆ దుఃఖం కమ్మేసేది, అది వేరే విషయం.
బా
కానీ అక్కడ మాత్రం ఆ రెండు గంటలు అష్టావధానం కానీ, రెండు రోజులు శతావధానం కానీ అది ఆగలేదు. అప్పుడు నాకు ఏ నమ్మకం కలిగిందంటే భగవంతుడు మనం ఇందుకోసం పుట్టించాడు, లేకపోతే ఇది ఎందుకు ఆగట్లేదు.
అదే అదే.
ఇప్పుడు ఎంతోమంది కవులు పండితులు జీవితంలో కొన్ని దెబ్బలు తిని ఆ వృత్తి మానేసిన వాళ్ళు ఉన్నారు. నేను ఇంకా కవి కలం ముట్టుకోను, నేను కాలేజీకి వెళ్ళను, నేను పద్యాలు పాడను అని ఉన్నారు.
అదే అదే.
మనకు అది రాలేదు.
అదే అదే అదే
అది పైగా ఈ కళాకారంగంలో ఉన్న వాళ్ళకి ఎన్నో దుర్వ్యసనాలు పడతాయి. భగవంతుడి దయవల్ల మనకు అసలు ఒక్కపొడి వేసుకునే అలవాటు కూడా లేదు.
అదే అదే అవును.
ఇప్పుడు ఇదంతా భగవద్ అనుగ్రహం కాకపోతే ఏమిటి?
అంటే ఈ అవధానం అంటే అవధానం కోసం చేసిన సాధనని, మానసికమైన సాధనని మీరు మీ జీవితానికి కూడా అన్వయం చేసుకున్నారు, అంతే కదా.
మనస్సు నిగ్రహించుకోవడం ఆ పూర్తిగా పూర్తిగా మనసు.
ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవటము.
ఇప్పుడు ఇది ఈ ఆలోచన ఇక్కడ పెట్టేసి, ఇప్పుడు ఇది కాదండి, మీకు దుఃఖం అంటారు మీరు, ఓ గొప్ప బిరుదు ఏదో మనకి రావచ్చు, ఎవడో ఓ లక్ష రూపాయలు ఇవ్వచ్చు, ఆ రోజుల్లో చాలా ఎక్కువ కదా అది.
అవును.
అది కూడా నాకు మనసులో ఉండేది కాదు. లక్ష ఇచ్చాడు కదా అన్న గర్వం అవధాన వేదిక మీద కనపడేది కాదు. లక్ష ఇవ్వడం ముఖ్యం కాదు, ఇంటికి వెళ్ళాక లెక్కెట్టుకోవచ్చు, ఇక్కడ పద్యం చెప్పడం ముఖ్యం.
అదే.
ఇది దెబ్బతిందనుకో, లక్ష పుచ్చుకున్న ఆనందం మనకేమో ఉండదుగా.
అదే అంటే
ఇది ఇప్పుడు ఆ వర్తమానం మీదే దృష్టి పెట్టడం అనేది ఉంది. నేను చదివిన ఫిలాసఫీ గ్రంథాల వల్ల నాకు వచ్చింది
అది మీకు అది అది ఉపయోగపడింది.
అది. ఇప్పుడు అంతే, ఇప్పుడు అది అవధానం చేయగలిగామంటే వర్తమానం మీద దృష్టి పెట్టడం. ఈ రెండు గంటలు అష్టావధానం పూర్తయ్యే వరకు, లేదా ఈ రెండు మూడు రోజులు శతావధానం పూర్తయ్యే వరకు మనం వేరేది ఆలోచించొద్దు అని స్విచ్ ఆపేస్తే మనస్సును ఆపగలిగే శక్తి భగవంతుడు నాకు ఇచ్చాడు.
అంటే ఈ స్విచ్ ఆఫ్ చేయటము ఆన్ చేయటం అనేది మీ చేతిలో పెట్టేసుకున్నారు.
అంతే, మనసు మన చేతిలో ఉంటే దేన్నైనా సాధించు,
దీన్ని ఒక రకమైన యోగ సాధన అనాలి కదా మనం.
అంతే. ఇది యోగ సాధన.